శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగములు ఎన్నో ఉన్నాయి పరమాద్భుతమైనటువంటి ఒక లింగం హాటకేశ్వరము అంటారు ఆయన పేరే హాటకేశ్వరుడు హాటకేశ్వరుడు అంటే సువర్ణలింగము అని అది ఒకరు ప్రతిష్ఠించినది కాదు లేదా తీసుకొచ్చి ఎవరో పెట్టింది కాదు అక్కడ ఓ పూత పూసింది కాదు అది ఏర్పడడానికి కారణం కూడా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులలో ఏర్పడింది శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో ఒక కుమ్మరి కుటుంబం ఉండేది కేశప్ప అని వారు ఆయన కుండలు చేసుకుని జీవిస్తుండేవాడు కుండలు చేసుకునేటటువంటి వృత్తిలో ఉన్నప్పటికీ ఎంతటి శివభక్తుడు అంటే ఏదో మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని తరించిపోవడం ఆయన ఉద్దేశ్యం కాదు మల్లికార్జున స్వామిని దర్శించడానికి వెళ్ళేటటువంటి భక్తులు గాలిగా కనబడుతుండేవారు పూర్వం అన్ని మైళ్ళ దూరం నడిచి వెళ్ళి ఆ మల్లి మల్లికార్జునుడిని సేవించి దర్శించి తరించి కిందకు వస్తుండేవారు ఆ వెళ్ళేవాళ్ళు కావలసినంత ఆహార సామాగ్రిని పట్టుకుని వెళ్ళడం కష్టం అందుకే ఆయన ఆ తేనె పట్టులో లభించినటువంటి తేనె శ్రీశైల అరణ్యంలో లభించినటువంటి పళ్ళు ఇంట్లో తయారు చేసినటువంటి మజ్జిగ పట్టుకెళ్ళి తాను తయారు చేసినటువంటి ముంతల్లో ఆ మజ్జిగని పోసి బాటసారులై ఆ స్వామిని దర్శించడానికి వెళ్ళేటటువంటి యాత్రికుల బృందానికి మర్యాద చేసి వారికి ఈ పదార్థాలు ఇచ్చి వాళ్ళ యొక్క మార్గాయాసాన్ని పోగొడుతుండేవాడు ఆయన యొక్క భక్తి ఎంత గొప్పది అంటే ఒక సంవత్సరం ఆ నాలుగు గౌరవ యొక్క కూడలి ఒకటి ఉన్నది ఆ కూడలి ఎందు భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయం ఉంటుంది ఆ మార్గం కూడా ఎక్కువగా వెళుతుంటారు నాగులూరు అని ఆ మార్గం గుండా నడిచి వెళ్ళేవారు పూర్వం ఎక్కువగా ఆ మార్గంలో ఈయన ప్రతిరోజు కూడా అక్కడకు వచ్చినటువంటి భాగవతులందరికీ కూడా పదార్థాలను వినిమయం చేస్తూ తన జన్మ ధరించింది అనుకుంటూ వచ్చే సంవత్సరం మహాశివరాత్రికి నేను అన్నదానం చేస్తాను అని సంకల్పించి మీ అందరూ మహాశివరాత్రి నాడు మల్లికార్జున దర్శనానికి రండి నేను మీ అందరికీ కూడా అన్నం పెట్టేటటువంటి అదృష్టాన్ని పొందుతానని ప్రతిరోజు ఆహ్వానం చేస్తుండేవాడు మహాశివరాత్రి రాని వచ్చింది రేపు మహాశివరాత్రి అనగా తాను కష్టపడి తయారు చేసినటువంటి కుండలు ప్రమిదలు పాలికలు బొమ్మలు ఇవన్నీ తీసుకెళ్ళి తను ఉంటున్నటువంటి పాక వెనక వీటన్నిటినీ పీర్చి తాను కష్టపడి సంపాదించినటువంటి ద్రవ్యంతో తెచ్చినటువంటి బియ్యం కూరలు మొదలైనటువంటి వాటన్నిటిని సిద్ధం చేసుకుని మహాశివరాత్రి నాడు భక్తులు అన్నదానం చేసి తాను ధరించాలి అని కోరుకున్నాడు కానీ ఆ పక్క ఊర్లో ఉండేటటువంటి కొంతమంది భూస్వాములు పెద్దలు ఏమీ కలిగినటువంటి వాడు ఒక వాడు తను కష్టపడి సంపాదించి భాగవతోత్తములకు సేవ చేసి ఇంత పుణ్యాన్ని పేరు ప్రతిష్టల్ని సంపాదించడం అని అసూయించింది ఆ రాత్రికి రాత్రి కర్రలు పట్టుకుని వెళ్ళి ఆ కేశప్పని కొట్టి ఆ చుట్టూ పెట్టినటువంటి కుండలన్నీ బదలగొట్టేసి అతను అన్నదానానికి సిద్ధం చేసుకున్నటువంటి సంబారాలన్నింటినీ ధ్వంసం చేసి తిరిగి వెళ్ళిపోయారు తెల్లవారింది మహాశివరాత్రి ఎందరో భక్తులు మల్లికార్జున దర్శనం చేసుకుని అన్నం తినాలని చెప్పి ఈ కేశప అన్నం పెడతాడన్న ఆశతో ఆకలితో వచ్చారు ఈయన పాపం అన్ని ధ్వంసమైపోయి ఏడుస్తున్నాడు కేశప అన్నమేం పెడతాడు లేని వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే అతను నేను శివభక్తులకు సేవ చేయకపోయాను బాధతో అక్కడే ఉన్నటువంటి ఒక మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మారేడు చెట్టు యొక్క మొదలుకి తన తల వేసి కొట్టుకున్నాడు కొట్టుకుని నీ యొక్క భక్తులకి సేవ చేయని నాడు నేను శరీరం విడిచిపెట్టేసినా పర్వాలేదు నేను నీ మ్రోల మరణిస్తానని మారేడు వృక్షాన్ని పరమశివ స్వరూపంగా భావన చేస్తారు కాబట్టి దానికి వేసి తన తల బాదుకుంటున్నాడు ఆ బాదుకుంటున్నప్పుడు ఆయన తలకి దెబ్బ తగిలి విత్తుడి బిందువులు కింద ఆ పగిలిపోయినటువంటి కుండ కుమ్మరివాణి యొక్క తలకి దెబ్బతగిలి స్రగించినటువంటి రక్త బిందువులు పడి పడినటువంటి బిందువులన్నీ కలిపి నిత్తురు చిన్న మొడువై ఆ నిత్తురు సువర్ణలింగంగా మారింది ఆ సువర్ణలింగంగా మారినటువంటి క్షేత్రమే హాటకేశ్వరం